హాయ్ అండి అందరికీ. మా ఫ్రెండ్ అరుణ శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది. శారీస్ బిజినెస్ పేరు వచ్చేసి శ్రీ వెంకటరమణ మహిత శారీస్ అనమాట. ఈ శారీ అయితే తన దగ్గర నుంచి తీసుకున్నాను. ఇది శారీ అయితే అండి చాలా సాఫ్ట్గా ఉంది. మిర్రర్ వర్క్ కూడా బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. ఇది వచ్చేసి 500 పడింది కాస్ట్. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, ఆన్లైన్లో ఇస్తుంది, ఆఫ్లైన్లో ఇస్తుంది. ఏలూరు వాళ్ళు అయితే ఆఫ్లైన్కి వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు. మా ఫ్రెండ్ యూట్యూబ్ ఛానల్ కూడా నేను లింక్ పెడతాను, మీరు కూడా ఒకసారి చూసి ఎలా ఉందో చూసి తీసుకోండి. ఓకే అండి, బాయ్.
దామిని శారీస్. శారీస్ చూసండి ఎంత బాగున్నాయి చూసారా. శారీస్ సూపర్ లుక్ తో ఉన్నాయండి. ఇదిగోండి శారీ పైన ఇలా చిన్నపాటి అంచు వచ్చేసిందండి, కింద వచ్చేసి పెద్ద అంచు ఇచ్చాడు. శారీ ఎంత బాగుంది తోటి ఇట్లాగా బుటీ ప్రింట్ ఇచ్చాడండి. తర్వాత ఇట్లా రౌండ్ సర్కిల్ చేసి సర్కిల్లో మంచి మంచి డయాగ్రామ్స్ ఇచ్చాడండి. శారీస్ అయితే నిజంగా కలర్ కాంబినేషన్స్ ఏంటి ఏదైనా కూడా చాలా బాగున్నాయండి. పళ్ళు పాటు చూపిస్తున్నాం చూడండి. పళ్ళు పాటు అయితే గ్రాండ్ గా ఇచ్చేసాడండి, చాలా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే చక్కగా ప్లెయిన్ గా ఇచ్చేసి పైన కింద అంచుతోటి కవర్ చేశాడు. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్ని నేను మీకు వివరంగా పిక్స్ పెడతానండి. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ చూసారా, దేనికి అదే ఎక్సలెంట్ గా ఉంది. ఈ శారీస్ అయితే లైట్ వెయిట్ గా చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. Thank you.
ఏ పువ్వు ఏ తేటిదన్నది ఏనాడు రాసున్నది, ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దు రాసున్నది. బంధాలే పెనవేయు వయసుకు అందాలే దాసోహమనగా, మందారం విరబూయు పెదవుల మధువులనే చవి చూడమనగా, పరువాలే ప్రణయాలే స్వప్నాలే స్వర్గాలే.
హాయ్ అండి, షిమ్మర్ జార్జెట్ లోనే ఒక సూపర్ అంటే సూపర్ ఐటమ్ తో నేను మీ ముందుకు వచ్చానండి. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ మీకు చూపిస్తాను. ఒక్క దానికి మించి ఒకటి ఎక్సలెంట్ గా ఉన్నాయి. శారీ అయితే లీవ్స్ థీమ్ తో వచ్చిందండి. చూడండి శారీ అంతా ఇట్లా లీవ్స్ లీవ్స్ గా, ఓకేనా. జెరీ వీవింగ్ వచ్చేసింది చూసారా మధ్యలో. అసలు అంచు ఎక్సలెంట్ గా ఉంది కదా, ఈ అంచులానే బ్లౌజ్ కూడా వచ్చిందండి. ప్లస్ పళ్ళుకైతే ట్రజల్స్ వచ్చినాయి. సూపర్ అట్రాక్షన్ గా ఉంది శారీ, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. మరి ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను చూడండి. దేనికదేనండి, చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ కి కానీ, జర్నీలకు కానీ, జాబ్ చేసుకునే వాళ్ళకి కానీ ఈ శారీస్ అయితే సూపర్ గా సూటబుల్ అవుతాయండి. తక్కువ ధరలో చాలా గ్రాండ్ గా కనిపిస్తాయి అన్నమాట ఈ శారీస్. ఓకేనా, ఎవరు మిస్ చేసుకోకండి. ఎవరికన్నా ఏదైనా శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.